Hi friends, welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈరోజు సండే కదండి, ఫిష్ తీసుకుందామని మార్కెట్కి వచ్చాను. చూడండి, ఇక్కడ రకరకాల చేపలు ఉన్నాయి. నేను ఈరోజు బంగారు తీగ అనే చేపను తీసుకున్నానండి. టూ కేజీస్ చేపలు తీసుకున్నాను. అందులో కొద్దిగా పులుసు, కొద్దిగా ఫ్రై చేసుకుందామని చెప్పేసి ఈ విధంగా వాళ్ళ దగ్గర చేపలను కడిగించుకొని ముక్కలుగా బాగా పైనంత పులుసులు తీసేసి వాళ్ళు రాకి రాకి శుభ్రంగా పొట్టలో ఉన్నటువంటి తీసేసి నీట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇస్తారండి. మనం ఇంటికి వచ్చిన తర్వాత ఉప్పు, అలాగే నిమ్మకాయ కానీ పెరుగు కానీ జొన్నపిండి కానీ వేసి బాగా కలిపేసి పిసికి కడిగేసుకుంటే నీసు వాసన లేకుండా తెల్లని చేపలు రెడీ అవుతాయి. మీలో ఎంతమందికి ఫిష్ ఇష్టమో, సండే అంటే స్పెషల్ చేసుకుంటారో నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. అలాగే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు బంగారు తీగ చేపల పులుసు ఏ విధంగా చేసుకోవాలనేది మీకు వీడియో చూపిస్తాను. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్స్ ఇవ్వండి. అలాగే వేరే వాళ్ళకి నా ఛానల్ ఫార్వర్డ్ చేయండి. నాకెంతో సపోర్టింగ్ చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు ఈ చేప ముక్కలన్నీ కట్ చేసుకున్నాం కదా, ఇంకా కవర్లు వేసి ఇస్తాడు. మనం ఇంటికి వెళ్ళిన తర్వాత శుభ్రంగా కడిగేసుకొని ఏ విధంగా ఫిష్ ఫ్రై, ఏ విధంగా పులుసు పెట్టారు అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. పులుసు ఆ రోజు కన్నా మరుసటి రోజు కానీ సాయంత్రం కానీ బాగుంటుందండి. ఈ పులుసు జొన్న రొట్టెలకి, వైట్ వైట్ రైస్లకి చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు పులుసు ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం రండి. Hi friends, welcome to Varalakshmi Podarillu. ఇది చూడండి, బంగారు తీగ చేపల పులుసు ఎంత బాగుందో, గుమగుమలాడిపోతుంది ఈ చేపల పులుసు. ఇది అన్నంలోకి, జొన్న రొట్టెకి, అలాగే వైట్ రైస్కి, చపాతీకి, పూరికి అద్భుతంగా ఉంటుంది ఈ పులుసు. ఏ విధంగా చేసుకోవాలో, వీటికి కావాల్సిన పదార్థాలు ఏందో మనం ఇప్పుడు వీడియోలో చూసేద్దామా రండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. Friends, welcome to Varalakshmi Podarillu. ఇవి చూడండి, బంగారు తీగ చేపలు. ఈ బంగారు తీగ చేపలు పొద్దున తీసుకొచ్చానండి, ఫ్రెష్గా ఉన్నాయి. వీటిని పులుసు పెడతాను. ఇవి తాలకాయ, తోకలు, అలాగే ఇవన్నీ ఇవి వచ్చేసి ఫ్రై చేస్తాను. ఈ బంగారు తీగ చేపలు ఫ్రై మీరు ఎప్పుడన్నా తిన్నారా పులుసు? ఈరోజు మనం చేసుకున్నాం నా స్టైల్ బంగారు తీగ చేపల పులుసు చూసేద్దాం. వాటికి కావాల్సిన పదార్థాలన్నీ ఇప్పుడు మీకు చూపిస్తానండి. Friends, welcome to Varalakshmi Podarillu. ఈరోజు బంగారు చేపల పులుసు చేసుకుందాం. ఇవి చూడండి, ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న బంగారు చేపలు తీసుకొచ్చాను మార్కెట్ నుంచి. అలాగే వాటికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఎల్లిపాయలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు ఒక పావు టేబుల్ స్పూన్, ఒక నాలుగు లవంగాలు, కొద్దిగా షాజీరా, అలాగే నానబెట్టుకున్న చింతపండు, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కావాలి. ఈ పులుసు రొట్టెలకి, చేపలు అది చేపల పులుసు రొట్టెలకి, అలాగే అన్నంలోకి, పూరికైనా చపాతీకైనా జొన్న రొట్టెలకైతే అదుర్సు చాలా బాగుంటుంది. మీరు కూడా నేను చేసే స్టైల్లో చేసుకొని తినండి. ఈ ఛానల్లో నేను రెగ్యులర్గా వీడియోస్ చేస్తూ ఉంటాను. అలాగే shorts, daily vlogs, routine vlogs, seasonal vlogs, అలాగే ఇంకా షార్ట్స్, తర్వాత హోమ్ రెమెడీస్, అలాగే మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. ఎవరికైనా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ముందుగా ఇవన్నిటిని వేయించుకుందాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా అంటే కొద్దిగానేనండి. చూడండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్లో ముందుగా ఇవి వచ్చేసి లవంగాలు, మెంతులు, జీలకర్ర, షాజీరా ఇవన్నీ వేసుకొని కొద్దిగా ఫ్రై అవనిద్దాం. ఇంతకుముందు పాతకాలంలో మనము ఉల్లిపాయను వేయి కాల్చుకునే వాళ్ళం, కానీ ఇప్పుడు అందరి ఇళ్లలో పొయ్యిలు పొయ్యి స్టవ్లు వచ్చేసినాయి కదండి. అందుకోసానికే మనము ఈ విధంగా వేయించుకోవాలి. ఇలా చేసుకోండి, చేపల పులుసు చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా చిటపటం అంటున్నాయి కదా, వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే ఒక నాలుగు రెబ్బలు వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం. ఇవి పచ్చివి పులుసులో మిక్సీ పట్టేటప్పుడు వేసుకుందాం. మిగతా ఇవన్నీ కలిపి వేయించుకుందాం దోరగా. వీటిని దీంట్లోనే ఉప్పు, కారం, పసుపు, చింతపండు, అలాగే ధనియాల పొడి, కొత్తిమీర ఇవన్నీ మిక్సీ పట్టుకొని పులుసు అద్దిరిపోతుంది. ఈ పులుసు ఇప్పుడు కన్నా సాయంత్రం కానీ రేపు పొద్దున్న కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. మధ్యాహ్నం వేడి వేడి అన్నంలో చేపల పులుసు చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి చేపల పులుసు ఇష్టమో నా కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. ఉడకపోస్తుంది చూడండి, ఫేస్ అంతా ఎలా అయిందో, చాలా వేడిగా ఉంది. అందరు సండే అంటేనే స్పెషల్ కదా. అందరి ఇళ్ళల్లో ఈరోజు ఏమేమి తెచ్చుకున్నారు? మటను, చికెను, అలాగే ఫిష్, రొయ్యలు. మా ఇంట్లో మాత్రం ఈరోజు మేము చేపలు తెచ్చుకున్నాం, బంగారు తీగ. ఇంతకుముందు నేను కొర్రమీను చేశాను, అలాగే బొమ్మె చేప చేశాను, తర్వాత ఎండు రొయ్యలు చేశాను. ఈరోజు బంగారు తీగ చేప పులుసు అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా చేసుకొని తిని ఏ విధంగా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. తప్పకుండా నా ఛానల్ని అందరూ చూస్తున్నారు, ఒక్క లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి. ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు కొద్దిగా వేగినాయి, మీకు చూపిస్తాను. ఇప్పుడు ఆఫ్ చేసుకొని ఇవి చల్లగైనాక మిక్సీ పట్టుకుందాం. చూపిస్తాను వేగినాయి చూడండి. ఈ విధంగా ఎర్రగా వేగితే చాలు. మనం స్టవ్ మీద కూడా కాల్చుకుంటాం కదా, ఈ విధంగానే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చల్లగా అయ్యేంతవరకు వెయిట్ చేద్దామండి. చూడండి, ఉల్లిపాయలు చల్లగా అయిపోయినాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ ఉల్లిపాయలను ఇందులో వేసుకుందాం.
ఇందులో వేసుకొని మొత్తం పేస్ట్ చేసుకొని వద్దాం. ఇందులోనే ఉప్పు, కారం, చింతపండు, ఇందులో ఫస్ట్ కొత్తిమీర, అలాగే ఇప్పుడు ఇంతకుముందు మనం వేసుకున్నాం కదా పచ్చి ఎల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, కారం. కారం చేపల పులుసులోకి కొద్దిగా ఎక్కువనే పడుతుందండి. మేము త్రీ టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను, బాగుంటుంది. ఎందుకంటే పుల్లగా కదా చింతపండు వేసుకుంటాం. అలాగే ఉప్పు, రుచికి తగినంత ఉప్పు, కేజీకి పిరికెడు ఉప్పు. మామూలుగా కొలత ప్రకారం అయితే ఇవి కేజీ చేపలు కనుక పిరికెడు ఉప్పు. అలాగే నానబెట్టుకున్న చింతపండు, ఇవన్నీ వేసేసి మసాలా పట్టేసుకొని వద్దాం. కొద్దిగా వాటర్ పోసేసి మెత్తగా పేస్ట్ చేసుకొస్తాను. చూడండి, మిక్సీ పట్టుకొని వచ్చాను. వావ్, చేపల పులుసుకి కమ్మగా మసాలా రెడీ అయిందండి. చూడ చూసారా? ఇప్పుడు ఇది తాలింపు వేసుకుందాం. ఇలాగేనండి ఈజీగా ఈజీగా రెండే నిమిషాల్లో అయిపోతుంది చేపల పులుసు. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని చూడండి, ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. వేడైన తర్వాత ఇప్పుడు మనం ఏం చేద్దామంటే తాలింపు వేసుకుందాం. ఇందులోకి పచ్చిమిరపకాయలు, అలాగే కొద్దిగా చిట్టపటమన్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ వేగాలి. పసుపు వేసుకోలే కదా కర్రీలో మనము, ఇప్పుడు పసుపు తాలింపులో వేసుకుందాం. వావ్, చూడండి మంచి వాసన వస్తుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయగానే. పసుపు, అలాగే ఇప్పుడు మనము పట్టి పెట్టుకున్నాం కదా, మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ ఇది వేసేసుకుందాం. ఈ పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. అప్పుడు తర్వాత వాటర్ పోసుకోవాలి. ఈ విధంగా వేగనిద్దాం. ఆయిల్లో ఇదంతా వేగనివ్వాలండి. చూసారా, మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం వేసిన పులుసు ఇలాగా వేగుతున్నప్పుడు తలకాయలు వేసుకుందాం. తలకాయలకు టైం ఎక్కువ పడుతుంది కనుక ముందుగా చేప తలకాయలన్నీ వేసేసుకుందాం. ఇలా వేసుకుంటే తలకాయలు త్వరగా ఉడుకుతాయండి. ఇంకెక్కడన్నా తలకాయలు ఉంటే ఇవన్నీ ముందుగా వేసేసుకుందాం. చేప తలకాయలు, తోక, ఇంకా బాడీ పార్ట్స్ అన్నీ తర్వాత వేసేసుకుందాము. ఇంతేనండి, తలకాయలన్నీ ఈ విధంగా వేసేసుకొని ఇలా కొద్దిగా వేగనీయాలి. చూసారా పులుసు ఎలాగా కుత కుత ఉడుకుతుంది. ఇలా బాగా పచ్చి వాసన పోయి నూనెంత పైకి తేలేంత వరకు ఉడకనిద్దాం. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఉడకనిచ్చాము.
ఇప్పుడు పులుసు మరుగుతుందేమో చూద్దాం. ఈ జార్లో కొద్దిగా వాటర్ పోసి కలిపి పెట్టానండి. వావ్, ఆయిల్ పైకి మొత్తం ఇలాగా తేలిన తర్వాత ఇప్పుడు మనము తగినన్ని వాటర్ వేసుకోవాలి. చూసారా, ఇలాగ కుత్త కుత్త ఉడికితే పచ్చి వాసన పోయి కమ్మగా ఉంటుంది. టూ డేస్ ఉన్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మీకు తగినన్ని నీళ్లు పోసుకోండి. మీకు ఎంత గ్రేవీ కావాలనుకుంటారో అంత. నాకు ఈ గ్రేవీ సరిపోతుందండి. ఇది ఉడికిన తర్వాత మూత పెట్టి ఉడికించుకుందాం. ఉడికిన తర్వాత ఈ మిగతా ముక్కలు వేసేసుకుందాం. మూత పెట్టేసుకొని ఉడికిస్తాను. ఇప్పుడు చేపల పులుసు మరుగుతుందేమో చూసేద్దాం. వావ్, చూడండి చిక్కగా దగ్గరికి ఇలా ఉంటే రొట్టెకి అన్నానికి చాలా బాగుంటుందండి. ఇప్పుడు మిగతా ముక్కలన్నీ వేసేసుకుందాం. మిగతా ముక్కలన్నీ వేసేసుకుందాం. చక్కగా మగ్గిపోతుందండి చేపల పులుసు. ఇంతే రెడీ అండి. మీ ఇష్టం కొత్తిమీర చల్లేసుకొని దించేసుకోవచ్చు. నేను ఫ్రైకి కొన్ని తీసాను కనుక ఈ తోక ఇవన్నీ కొద్దిగానే పులుసు పెడుతున్నాను, ఫ్రై చేస్తానండి. ఇదంతా ఉడికేంత వరకు ఒకసారి కలిపేసి ఇలాగనే వేసుకుంటే ఒక రెండు నిమిషాలు ఉడికిస్తే ముక్కలకు ఉప్పు, కారం, మసాలా, గ్రేవీ అంతా చక్కగా పడుతుందండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని రెండు నిమిషాలు మగ్గని పులుసు మగ్గిపోయిందేమో చూసేద్దాం. వావ్, వాసన అద్దిరిపోయింది. ఉడుకుతుందండి, మగ్గిపోయినట్టే ఉంది. ముక్క ఉడికిందా లేదా అనేది చూద్దాము. చూడండి, ఇలా అంటే మెత్తగా అయింది, చక్కగా ఉడికిపోయింది. అద్దరిపోయింది. ఇంకా వేడి వేడి అన్నం వేసుకొని తినడమే. ఒకసారి మీకు దగ్గర నుంచి చూపిస్తాను. చేపలు ఉడికిపోయినాయేమో చూసేద్దాం. వావ్, చూడండి చేపల కూర ఎంత సూపర్గా ఉందో. ఇప్పుడు చేప ముక్క ఉడికిందేమో చూసేద్దాం. వావ్, ఇలా అంటే ఉడికింది కనుక స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఒక్కొక్క ముక్క కదపకుండా ఇలా చక్కగా వేసుకోవచ్చండి. ఒక్కొక్క ముక్క ఇలాగా అనుకుంటూ తీసుకోవాలి. ముక్కలన్నీ చక్కగా మగ్గిపోయినాయి. ఇంతేనండి, బంగారు తీగ చేపల పులుసు రెడీ. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching, thank you for your time. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్.